VTV Telangana
Nagole division పరిధిలోని బండ్లగూడ ఆనందనగర్ రోడ్డు నెంబర్ 4 పత్తులగూడలో గల లిటిల్ మాస్టర్ హై స్కూల్లో శనివారం నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని యోగాసనాలు చేశారు. అనంతరం స్కూల్ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఇంతే ఘనంగా యోగా దినోత్సవం జరుపుకుంటామని అన్నారు. విద్యార్థులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారని తెలిపారు. యోగా వల్ల ఏకాగ్రత, క్రమశిక్షణ, సమతుల్యమైన ఆరోగ్యం, మానసిక శారీరక దృఢత్వానికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలని సూచించారు.
You can say Omkaram. You can take breath for Omkaram. All of you can say along with me. Okay? Breathe in. Again breathe in for Omkaram. ఓంకారం చేయడం వలన మనకి శ్వాస మనకు తెలియకుండానే తీసుకుంటున్నాము, వదిలేస్తున్నాం కదా. ఓంకారం చేయాలంటే ఓం భాస్కరాయ నమః. హస్త ఉత్తాసన్, పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్, left right leg front.
Sandeep Yadav.
Parvatasana, Shashankasan, Ashtangasan. మీ చిన్న ఇక్కడ టచ్ అవ్వాలి నేలకి, హిప్ భాగం పైకి ఉండాలి. Next Bhujangasana, next Parvatasana, left leg front. మీ హ్యాండ్స్ కి ముందు ఉండాలి leg. Beside between your palms. Keep your left leg between your palms. Next Padahastasana. What is this? Namaskar. Hasta Uttasana, Namaskar. So this is the 12 postures of Surya Namaskar you can do. Okay? You read and do.